దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. జనరల్గా స్త్రీలు గర్భం ధరించి పిల్లల్ని కంటారు. ప్రెగ్నెంట్గా ఉంటే పిల్లనో పిల్లాడినో కంటాం. కానీ ఒక పాస్టర్ గారు అన్నారు, స్త్రీలే కాదు పురుషులు కూడా గర్భం ధరిస్తారు అని అన్నారు. మరి పురుషులు గర్భం ధరిస్తే ఏమి కంటారు? పురుషులు స్త్రీలు ఇద్దరు గర్భం ధరిస్తే చాలా వెరైటీ వెరైటీస్ని కంటారని బైబిల్ చెప్తుంది. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. కీర్తన ఏడవ ఏడవ కీర్తన పద్నాలుగవ చరణంలో చేటును గర్భం ధరించి అబద్ధాన్ని కంటారట. యోబు పదిహేనవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో దుష్కార్యాన్ని గర్భం ధరించి పాపాన్ని కంటారట. యెషయా ముప్పై మూడు పదకొండవ వచనంలో పొట్టును గర్భం ధరించి కుయ్యకాలును కంటారంట. యెషయా యాభై తొమ్మిది నాలుగవ వచనంలో చెడుగును గర్భం ధరించి పాపాన్ని కంటారట. యాకోబు ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో దురాశను గర్భం ధరించి పాపాన్ని కంటారు. పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది. ఇక్కడ మన మనుమలు కూడా పుడతారు. అంటే దురాశకి కొడుకు పాపమైతే పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది కాబట్టి మరణాన్ని మనవడిగా చెప్పుకోవచ్చు. నీ పిల్ల పిల్లలను చూస్తావనేది ఆశీర్వాదం అయితే ఆ ఆశీర్వాదం ఇక్కడ రివర్స్. ఆమె.